Welcome to Satya kitchen. ఈరోజు నేను ఒక ట్రెడిషనల్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే పచ్చి పులుసు. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తినవలసినటువంటి ఒక ముఖ్యమైన రెసిపీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తానండి. ముఖ్యంగా చింతపండు మెయిన్. మీరు పులుపు ఎంత తినగలుగుతారో అంత చింతపండును నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. ఇది నానిన తర్వాత ఇలా చేత్తో పిసుకుతూ రసాన్ని, చింతపండు నుంచి రసాన్ని మనం తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందామండి. అలాగే మరోసారి నీళ్ళు పోసుకొని చింతపండును మళ్ళీ పిసికి ఇలా రసాన్ని తీసుకొని వేసుకోవాలండి బౌల్లో. ఇప్పుడు ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి స్థానంలో మీరు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవచ్చండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా ఈ రసంలో వేసుకుందాము. రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కారం వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు తీసుకుంటే కారం అవసరం లేదండి. కారం వేసిన తర్వాత వీటన్నిటిని కూడా బాగా పిసకాలండి. పచ్చి పులుసు టేస్ట్ అంతా కూడా ఇలా పిసికే దాంట్లోనే ఆధారపడి ఉంటుందండి. చేతికి బాగా పని చెప్పాలండి. ఎంత పిసికితే అంత టేస్ట్ వస్తుంది ఈ పచ్చి పులుసు. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరి తీరాల్సిందే, అంత మంచి రెసిపీ అండి ఇది. ఏ మసాలాలు ఉండవు, ఏమీ ఉండవు. జస్ట్ ఒక ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలతోనే అంత టేస్ట్ వస్తుంది ఈ రెసిపీకి. కాబట్టి బాగా పిసుక్కోవాలండి. ఎంత పిసికితే అంత టేస్ట్. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కువగా ఈ రెసిపీని చేసుకుంటూ ఉంటారండి. అంత మంచి రెసిపీ. ఈ రెసిపీ పులగం లేకైనా, వైట్ రైస్ లేకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా టైం లేకపోతే ఇన్స్టెంట్గా టక్కున చేసుకునే రెసిపీ ఏంది అంటే పచ్చి పులుసేనండి. అంత మంచి రెసిపీ ఇది. పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. దీనికి మనం తాలింపు పెట్టుకుందామండి. ఈ తాలింపులో ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. కొంచెము ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. మీ దగ్గర ఎండుమిరపకాయ గింజలు ఉన్నా కూడా తాలింపులో వేసుకుంటే బాగుంటుందండి. మనం తినేటప్పుడు పంటికింట తగిలితే రుచి వస్తుంది. అదేవిధంగా తాలింపులో ఎల్లిపాయలండి కాస్త ఎక్కువ వేసుకోవాలి. వీటిని చిత్తకొట్టి వేసుకుంటే పచ్చి పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. కరివేపాకు, జీలకర్ర అన్నీ కూడా బాగా వేయించుకోవాలి తాలింపులో. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసుకోవడం వల్ల ఏమిటంటే మనం తినేటప్పుడు ఎండుమిరపకాయలు నంజుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి.
తాలింపు రెడీ అయిపోయిందండి. ఈ తాలింపుని మనము పచ్చి పులుసులోకి యాడ్ చేసుకుందాం. చూడండి, చూస్తుండగానే తినాలనిపిస్తుంది. పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe. Thank you for watching.